పవిత్ర రామాయణ ఇతిహాస రచయిత మహర్షి వాల్మీకి జయంతిని పురస్కరించుకుని జగిత్యాల రూరల్ మండలం అంతర్గాం గ్రామంలో వాల్మీకి బోయ సంఘంలో వాల్మీకి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి నియోజకవర్గ ప్రజలందరికీ వాల్మీకి జయంతి శుభాకాంక్షలు తెలిపారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ మహర్షి వాల్మీకి జీవితం ఈ సృష్టి ఉన్నంత కాలం స్ఫూర్తినిస్తూనే ఉంటుందని, వాల్మీకి కీర్తి ప్రతిష్టల్ని ఆయన జయంతి సందర్భంగా స్మరించుకోవడం మన పూర్వజన్మ సుకృతమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు నక్కల రవీందర్ రెడ్డి, భూపెల్లి శ్రీనివాస్, భువనగిరి నారాయణ, నోముల శేఖర్ రెడ్డి, ఎల్లాల రాజిరెడ్డి, కొట్టాల మల్లేశం, పడిగల స్వామిరెడ్డి, శ్రీనివాస్ గౌడ్, స్వామిరెడ్డి, లోకశేఖర్, గంగయ్య, కుదిదేల పెద్ద గంగారాం, చిన్న గంగారాం, భోగరాజం, భోగ సతీష్ తదితరులు పాల్గొన్నారు.
రెండు చిన్న మైకులు తీసుకొచ్చారు. ఏం చేసుకుంటే తీసి పెట్టాలి కానీ ఇంతమంది కూడా ఊరికే పక్కకి చేయాలంటే కూడా ఇబ్బంది. చిన్న మైకులు ఛార్జ్ పెట్టాం, రెండు తెచ్చిన ఒకటి కాదు కావచ్చు. ఏం ఇక్కడ మన పెద్దవాళ్ళు దగ్గర దగ్గర సతీష్ ఇలా చదువుకున్నాను, ఇలా రారా సతీష్, నేను అనుకున్నాను. ఈరోజు వాల్మీకి జయంతి సందర్భంలో జగిత్యాల మండలం అంతర్గాం గ్రామంలో అంతర్గాం గ్రామ పెద్దలు, ప్రముఖులు, అదేవిధంగా వాల్మీకి బోయ సంఘ పెద్దలు, మహిళలు, యువత అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి వాల్మీకి జయంతి జరుపుకొని అదే సందర్భంలో సహపంక్తి భోజనం చేస్తూ నన్ను కూడా ఆహ్వానించారు. పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ప్రపంచానికే ఆదర్శంగా నిలిచిన శ్రీరామచంద్రుని ఆనాటి వారి ఇతివృత్తం కావచ్చు. అప్పుడు వారు రాజ్యాన్ని ఏలిన రామరాజ్యం అంటారు. ఇప్పటికి కూడా రామరాజ్య స్థాపనని ధ్యేయం అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అంటే శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతుడు, తల్లిదండ్రుల మాటను జవదాటని వాడు, అన్నదమ్ములతోటి కలిసిమెలిసి ఉన్నవాడు. మరి ఈ రకంగా ఉంటూ ఆ రాజ్యాన్ని కూడా ప్రజలందరినీ ఒక కుటుంబ సభ్యుల్లాగా చూసుకొని పాలించింది కాబట్టి శ్రీరామచంద్రునికి అంత గొప్ప పేరు. అందుకే రామరాజ్యంగా ఉన్నారు. మరి అలాంటి శ్రీరామచంద్రుని గురించి రామాయణంలో వాల్మీకి మహర్షి గారు గొప్పగా రచించడం, మరి ఏదైతే వాల్మీకి రామాయణం ఉన్నదో ఆ వాల్మీకి రామాయణాన్ని ప్రతి వారు కూడా చదివి ఆచరిస్తూ ఉంటారు. మరొక మహర్షిగా సామాన్య కుటుంబంలో పుట్టిన వాల్మీకి, ఒక బోయ కుటుంబంలో పుట్టిన వాల్మీకి తపస్సు చేసి అపార జ్ఞానాన్ని సంపాదించి ప్రపంచానికే ఒక ఆదర్శంగా ఉండి శ్రీరామచంద్రుడి చరిత్ర వారు ప్రజలకు తెలియజేసింది. వాల్మీకి మహర్షి వారసులైన మన బోయలకు, అదేవిధంగా ఈ భారతదేశంలో జన్మించిన మనందరు కూడా వాల్మీకి మహర్షి ఆదర్శం. మనందరం కూడా నిజంగా చెప్పాలంటే అలాంటి మహనీయుడు పుట్టిన ఈ గడ్డ మీద పుట్టినందుకు మనందరం కూడా ధన్యులం. అలాంటి వాల్మీకి మహర్షి జయంతిని మన అంతర్గాం గ్రామంలో వాల్మీకి బోయ సభ్యులు ఇక్కడ ఏర్పాటు చేసుకుని కుటుంబ సమేతంగా, అంటే పెద్దలు, మహిళలు, పిల్లలు, అదేవిధంగా మాలాంటి అతిథులను అందరినీ కూడా పిలుచుకొని ఇక్కడ ఏర్పాటు చేయడం, మమ్మల్ని ఆహ్వానించినందుకు మరొకసారి అంతర్గాం వాల్మీకి బోయ సభ్యులకు, పాల్గొన్న మిగతా నాయకులందరూ కూడా ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, వాల్మీకి జయంతి సందర్భంగా వాల్మీకి వారసులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం. కాలంలో వాల్మీకి మహర్షి తపస్సు చేసి అంత పెద్ద రచన చేసిండు. పిల్లలు, యువత అందరూ కూడా అదే సన్మార్గంలో నడుస్తూ బాగా చదువుకొని పైకి రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా సూచన చేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.